హైదరాబాద్ హయత్ నగర్ లోని గాయత్రి నగర్ బస్టాప్ దగ్గర మందుబాబులు అరాచకం సృష్టిస్తున్నారని రాచకొండ పోలీసులకు స్థానికులు ఫిర్యాదు చేశారు. సర్వీస్ రోడ్డుపై బైక్లు పార్క్ చేసి అక్కడే మద్యం తాగుతూ అటుగా వెళ్లే మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అసభ్య పదజాలంతో దూషిస్తూ వేధింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు స్థానికులు. బస్టాప్ వెనకాలే శారదా వైన్స్ ఉండటంతో చాలా మంది తమ వాహనాల్లో వచ్చి బస్టాండ్లో మద్యం తాగుతున్నారని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
మందు తాగేవాడు తాగుతుంటాడు. మా మహిళలు ఇక్కడ అంటే మా ఇంటి వాళ్ళకి ఇట్లా మేము చెప్తున్నాం కదా, బస్సే దిగుతారు, దిగినాక ఆడికి పోతే అట్లకెళ్ళి దిగితే కామెంట్స్ నడుస్తున్నాయి, చిల్లర కామెంట్స్. ఒకడు అక్కడే యూరిన్ పాస్ చేస్తుంటాడు. ఎంత నీచమండి, దేని గురించి, ఎక్కడ పోతుంది మన సమాజం ఇన్నేళ్లకు? ఇంకా ఇంత రోడ్లో మొత్తం ఇక్కడ ఉన్నంత పోనీ స్లమ్ ఉంది ఏదైనా అనొచ్చు, స్లమ్ ఇవాళ రేపు స్లమ్మే బాగుంది. మా గాయత్రి నగర్ అనేది అన్నిటికీ ఆదర్శం, మంచి మంచి సైంటిస్టులు మేధావులు ఉన్న కాలనీ ఇది. ఇక్కడ లేదండి, స్లమ్లలో బాగుంది. మేము అనుకుంటాం అక్కడ ఉండడే బాగుంటుందేమో అని, అంటే అధికారులు అక్కడ బాగా చేస్తారు కానీ ఇక్కడ కాలనీలను మాత్రం పట్టించుకోరు. కంప్లైంట్ ఇచ్చామండి రెండు వేల పంతొమ్మిది నుంచి నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, లెటర్స్ ఉన్నాయి, అన్నిటి మీద కంప్లైంట్స్ ఇచ్చాము, శూన్యం. ఒక అధికారికి లెటర్ ఇస్తే కానీ పట్టించుకుంటలేరు. అంటే ఇంకా సామాన్యుడు పోయి ఇట్లా ఉంది సార్ అని చెప్తే ఎవరు తీసుకుంటారు? కానీ ముందైతే ఖాళీ చేపియండి, ఫస్ట్ రోడ్డు పైన ఉన్నాయన్నీ ఖాళీ చేపియండి, ఖాళీ చేపించి అందుబాటులోకి తెండి, జేసీబీ పెట్టి సాఫ్ చేయండి చాలు.